రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందని, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలే పార్టీ అభ్యర్థులను గెలిపిస్తాయని పరిగి ఎమ్మెల్యే పటాన్చెరు నియోజకవర్గ పరిశీలకులు టి రామ్మోహన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా ఆమిన్పూర్ మున్సిపల్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి Parigi M L A Rammohan Reddy, T G I I C chairperson Nirmala Jaggareddy, T P C C general secretary Dayakar, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటు శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీలో కష్టించి పనిచేసే కార్యకర్తలకు అవకాశాలు ఉంటాయన్నారు.
ధన్యవాదాలు. జిల్లా మైనారిటీ అధ్యక్షులు అబీబాయి గారు మాట్లాడాల్సింది.
సభాధ్యక్షుడు సీనా గారికి, అలాగే
బ్లాక్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, అలాగే ఎస్సీసీ, మైనారిటీస్ అందరూ మరి యొక్క పాలాభిషేకం దగ్గరికి కాటా సీనన్న గారు వారి ఆధ్వర్యంలో మరి యొక్క పాలాభిషేకం చేయడం జరుగుతుంది. నరసింహారెడ్డి గారు ముందుకు రావాలని కోరుతున్నాం.
మరి అన్ని విషయాలు కూడా పటాన్చెరు నియోజకవర్గం అంటే మరి మొత్తం యావత్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నూట పంతొమ్మిది మంది నియోజకవర్గాలలో అందరికీ కూడా పటాన్చెరు ఉన్నటువంటి పరిస్థితి, పటాన్చెరు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో, ఎంత గట్టిగా ఉందో, మరి ఏ మాదిరిగా కార్యకర్తలు మరి గతంలో ఏ విధంగా పోరాడిన అనే విషయం ప్రతి ఒక్కరు కూడా క్లుప్తంగా తెలుసు. మన అధిష్టానానికి కూడా వాస్తవానికి కూడా పటాన్చెరు నియోజకవర్గ కార్యకర్తలు మరి తెగించి పోరాడిండ్రు. ఈరోజు గెలుపు దిశగా నడిచే విధంగా కొట్లాడిన విషయంలో వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి మనం పదే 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 నేను కూడా ఊరికే మాట్లాడితే కూడా బాగుండదని ఒక ఆలోచనతో వచ్చినటువంటి వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి. కాబట్టి మనం నాకు ఒకటే, నాకు రాజకీయాలు చేయడం రాదన్న రామన్న, నేను రాజకీయాలు చేయనుంటే నేను నీకు ఎన్నో ఉంటుంది, కానీ నాకు రాజకీయాలు చేయడానికి రాదు. నాకు ఒకటే తెలుసు, నమ్ముకున్న కార్యకర్తగా చూడడం, ఇచ్చిన మాట నాకు ఒకటే విషయం తెలుసు. నాకు ఇట్లా అట్లా రాజకీయాలు చేయాలి, ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళని నాకు రాజకీయం రాదు. నేను చూడకుండా ఓడినా గెలిచినా అదే మాట మీద ఉంటా, ఇచ్చిన కార్యకర్త మాట మీద ఉంటా తప్ప నాకు వేరే రాజకీయాలు తెలియదు. కాబట్టి నేను ఇట్లా ఉన్నానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, నాకే నాకు బాధ అనిపిస్తా ఉంటాను. కానీ బరాబర్ ఈ రోజు కాకుండా రేపైనా ఆలస్యంగా మాట మీద నిలబడేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఆ గౌరవం ఎప్పుడైనా ఉంటది పార్టీలా అని చెప్పేసి ప్రతిరోజు ఆలోచన నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు అందరికీ న్యాయం జరుగుతుంది. ఈ రోజు ఒడిదొడుకులు ఉండొచ్చు, మళ్ళీ ఈ రోజు కష్టాలు రావచ్చు మనకి. మీ అందరి ఆవేదన కూడా అందరికీ కూడా అర్థమైంది. కానీ కొంతమంది సంతోషపడతా ఉన్నారు, సంతోషపడని తప్పకుండా వాళ్ళ సంతోషానికి కూడా తప్పకుండా మనం కూడా సంతోషపడే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వాళ్ళు గొప్ప వాళ్ళు అనుకుంటా ఉన్నారు, వాళ్ళు రాజకీయాలు ఏదో మాకే తెలుసు, రాజకీయాలు మేమే చేయగలుగుతాం రాజకీయాలు అనుకుంటారు కూడా కొంతమంది మనం చూస్తా ఉన్నాం. కానీ చేయండి. కానీ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాపాడుకునే బాధ్యత ఈ రోజు కూడా చెప్తున్నా, ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్తకి కాటా శ్రీనివాస్ బాధ్యత. మీకు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏ బాధ వచ్చినా తప్పకుండా వచ్చి నిలబడతా ఉన్నాం, నిలబడతా నిలబడి తీరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు చాలా మంది కూడా ఇందాక చెప్పారు. మరి నాకు చెప్పిన విషయం పైన మీటింగ్ పెట్టినప్పుడు ప్రతి మండలాలలో కానీ మున్సిపల్ కానీ మున్సిపల్ అయినాయి, కొత్త మున్సిపాలిటీ ఏర్పడినాయి, డివిజన్లు ఉన్నాయి. ఇవన్నిటిలో మీరందరూ కూడా కూర్చొని ముఖ్యమైన వాళ్ళు కానీ ముఖ్యమైన కార్యకర్తలు కానీ అందరూ కూడా ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి కార్యవర్గం కానీ కూర్చొని ఒక ఐదు పేర్లు సామాజిక పరంగా ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు పర్సెంట్ ఈరోజు రిజర్వేషన్ బీసీలకు కల్పించింది. చాలా సంతోషమైనటువంటి విషయం ఈరోజు. ఇది ఎవరికి అర్థం కాకపోయినచ్చు. ఈరోజు భవిష్యత్ తరాలకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకునే పరిస్థితి ఉంటుంది. ఈరోజు అంత గొప్ప నిర్ణయం, అంత దీర్ఘ తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి వారి వైపు ప్రజల్లో తీసుకెళ్ళాలి. కాబట్టి ఈ రోజు మళ్ళీ ఐదు మందిని సామాజిక పరంగా మరి మండలాల నుంచో మున్సిపాలిటీ నుంచో కార్పొరేషన్ డివిజన్ నుంచో నాకు ఆడ అన్నవాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఒక ఎస్సీ ఒక బీసీ సమర్థమైనటువంటి వాళ్ళు, షోకు ఉన్నోళ్ళు, రేపు పొద్దున అన్ని నిలబడి తెగేసి పోరాడిన వాళ్ళు, రేపు పార్టీకి లాయల్టీ ఉన్న వాళ్ళై వాళ్ళ పేరు మీరే కూర్చొని మాట్లాడుకొని ఇచ్చిన తర్వాత దాని స్క్రూటినీ విషయంలో మరి పైన మరి పొన్నం ప్రభాకర్ గారు మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చేసింది కాబట్టి మరి రామ్మోహన్ అన్న, దయాకర్ అన్న, మరి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న వీరందరూ కూడా దాని స్క్రూటినీ చేసి మండలానికే సామాజిక వర్గం కాకుండా నియోజకవర్గానికి కూడా సామాజిక వర్గం చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఐదు పేర్లు అడుగుతా ఉన్నారు.
సంతోషంగా ఉంది. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, leader of the opposition Meenakshi Natarajan గారు, మన ఇన్ఛార్జ్ ఎక్స్ ఎంపీ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మమ్మల్ని, నేను వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రెండుసార్లు, డాక్టర్ రామ్మోహన్ రెడ్డి నా పేరు, నాతో పాటు నా తమ్ముడు దయాకర్, అతను ఓయూ విద్యార్థి చేసిలో తెలంగాణ రాష్ట్ర సాధనకు అల్పరుగానే పోరాటం చేయడం జరిగింది. మమ్మల్ని సంగారెడ్డి జిల్లాలో పార్టీని సమన్వయం చేయడానికని అధిష్టానం పంపించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం పెట్టడం జరిగింది. ఇక్కడ కార్యకర్తల మనోభావాలను కూడా తెలుసుకున్నాం. అదేవిధంగా కాటా శ్రీనివాస్ గారితో కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా పార్టీకి సంబంధించిన ఏదైతే ఇప్పుడు మండల స్థాయి, జిల్లా స్థాయి పార్టీ ప్రభు మేము ఎన్నికలు నిర్వహిస్తున్నామో, పదవుల గురించి అప్లికేషన్స్ తీసుకుంటున్నామో, దాంట్లో బాధ్యుడిగా పొన్నం ప్రభాకర్ గారిని మంత్రి గారిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మేమంతా కూడా ఒక రెండు మీటింగ్లు ఆల్రెడీ హైదరాబాద్ లో చేసినాం. కాటా శ్రీనివాస్ గారు ముఖ్య నాయకులు కూడా వచ్చారు అక్కడికి. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్లో మీటింగ్ పెట్టాం. పెట్టి అప్లికేషన్స్ మేమందరం కూడా ప్రింటెడ్ అప్లికేషన్స్ అన్ని కూడా ఈ విధంగా కార్యకర్తలందరూ కూడా అప్లికేషన్స్ ఇస్తున్నాం. అది మండల స్థాయిలో కావచ్చు, బ్లాక్ స్థాయిలో కావచ్చు, లేకపోతే నామినేటెడ్ పదవులు కావచ్చు. అప్లికేషన్స్ ఒక ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ ఇవ్వడం అనేది అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మొదటిసారి చేస్తుంది. ఈ ఫామ్ లోపల వాళ్ళ వ్యక్తిగత వివరాలతో పాటు వాళ్ళ రాజకీయ నేపథ్యం, వాళ్ళ అనుభవం, వాళ్ళు గతంలో పార్టీలో ఏ పదవిలో పనిచేసారు, ప్రభుత్వంలో ఏ పదవిలో పనిచేసారు, సర్పంచ్గా పనిచేసిరా, ఎంపీటీసీగా చేసిరా, కౌన్సిలర్గా చేసిరా అన్న విషయాలన్నీ కూడా దీంట్లో పొందుపరిచి పార్టీ నాయకత్వానికి ఇస్తే ఇది పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో సంగారెడ్డిలో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాం. సామాజిక వర్గాల నేపథ్యంలో, ఎందుకంటే మేము నిన్ననే క్యాబినెట్ లోపల నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించినాం. దానికి ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామని చెప్పి కూడా స్పష్టంగా ప్రకటన చేసినాం. అందులో భాగంగా ఇప్పుడే పెద్ద ఎత్తున పటాన్చెరు నియోజకవర్గంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మహేష్ కుమార్ గౌడ్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు జరగబోయే ఎన్నికల లోపల మా వ్యూహం ముఖ్యంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఇస్తామన్నామో అదే మా యొక్క నేపథ్యం. అందులో భాగంగా పార్టీ పదవుల్లో కూడా వాళ్ళకి తప్పకుండా పెద్ద భూమిక పాటించాలని, అదేవిధంగా బీసీలను రేపు జరగబోయే శాసనసభ శాసన మండలిలో కూడా వాళ్ళకు ఒక ప్రత్యేక ప్రిఫరెన్స్ ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మన దేశ మన రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో రోల్ మోడల్ గా చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. దాన్ని నిజం చేయడానికి రేవంత్ రెడ్డి గారు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్రాన్ని ఇప్పుడు దేశంలో రోల్ మోడల్ చేసే విధంగా ఇతర పార్టీలు కాపీ కొడుతున్నాయి. మేము చేసిన తర్వాత బీజేపీ వాళ్ళు కూడా ఒక మంత్రితో ఒక స్టేట్మెంట్ ఇప్పించారు, మేము కూడా కులగణన చేస్తాం, దేశవ్యాప్తంగా చేస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా బీజేపీ నోట్లకెళ్ళి మొట్టమొదటిసారిగా ఆ మాట రావడానికి కారణం ఎవరంటే రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి మన దేశంలో ఉన్నటువంటి బీదలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏ విధంగా అణగారిన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి రాజకీయంగా, ఆర్థికంగా అన్ని పదవుల్లో, పార్టీ పదవుల్లో వాళ్ళకు పెద్దపీట వేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చినాడో దాన్ని నిజం చేయడానికి ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం పనిచేస్తుంది. తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు పనిచేస్తున్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ దాన్ని వ్యూహంగా చేసుకుని ఇప్పటి వరకు చెప్పినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంతవరకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ దేశంలో ఏ ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. నేను ఎన్నో రాష్ట్రాలు తిరుగుతుంటాను, ఏ రాష్ట్రం వెళ్ళినా అడుగుతుంటాను, మీ దగ్గర రుణమాఫీ జరిగిందా అంటే ఎక్కడ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగలేదు. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ అయింది. అదే కాకుండా మనం ఎవరైతే రైతులు ఉంటారో రైతులకు పన్నెండు వేల రూపాయలు ఎకరానికి ఇచ్చే విధంగా ఆరు వేల రూపాయలు ఆల్రెడీ మొన్ననే జమ చేసినాం. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. ఆ తొమ్మిదవ రోజు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసినాం ఖాతాలో. అది చిన్న పెద్ద రైతని లేకుండా, సన్నకారు పెద్దకారు రైతని లేకుండా, రైతు ఎవరైనా రైతే రైతే రాజ్యం అని ప్రభుత్వం నమ్మి అందరి ఖాతా లోపల కూడా వేయడం జరిగింది. ఇదే కాకుండా ఎన్నికల లోపల ఏ విధంగా అయితే ఇప్పుడు మేము పార్టీని సమాయత్తం చేయడానికి దరఖాస్తులు పూర్తి చేసినామో దానికి కూడా దరఖాస్తులు తీసుకుంటాం, దానికి కూడా సర్వేలు చేపడతాం, దానికి కూడా వాళ్ళ యొక్క రాజకీయ నేపథ్యం, వాళ్ళ అక్కడ అనుభవం, వాళ్ళందరితో ఉండే కలుపుగోలుతనం, అందరితో వాళ్ళు మాట్లాడే విధానం, అందరికి వాళ్ళకి సపోర్ట్ చేసే విధానం, ఇవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకొని ఏ అభ్యర్థి అయితే గెలిచే అవకాశాలు ఉంటాయో ఆ అభ్యర్థికి స్థానిక ముఖ్య నాయకులందరితో కూడా చర్చించి వాళ్ళ అభిప్రాయం మేరకు అభ్యర్థులను ప్రకటిస్తాం. తప్పకుండా దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ఎల్లప్పుడూ ఈ ఎన్నికలయ్యే వరకు, వచ్చే నెల ఆఖరికల్లా ఎన్నికలు ముగిస్తాం. ఈ ఎన్నికల వరకు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెడతాం. ఎవరైనా పార్టీకి వ్యతిరేకంగా చేస్తే మాత్రం వాళ్ళపైన స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. పెద్ద పెద్ద నాయకులైన గాంధీ భవన్ పిలుస్తున్నాం, చూస్తున్నాం. కాబట్టి ఎవరికి కూడా భయపడేది లేదు. పార్టీకి ఎవరైనా సరే క్రమశిక్షణతో పనిచేస్తేనే పార్టీలో కొనసాగే అవకాశం కాదు.
దానికి సంబంధించి మీరు మీరు ఏ ఏ రకమైన కోఆర్డినేట్.
ఇంతకుముందు నేను చెప్పడం జరిగింది మీకు అన్నది ఇంతకుముందే నేను చెప్పడం జరిగింది. ఉదాహరణకు కాటా శ్రీనివాస్ గారి విషయమే తీసుకుంటే తనతో పార్టీ అధిష్టానం నేరుగా మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మన వివేక్ వెంకటస్వామి గారు మనకు ఇన్ఛార్జ్ మినిస్టర్, మన గతంలో కొండ సురేఖ గారు ఉండి ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్గా వివేక్ వెంకటస్వామి గారు వచ్చినారు. తను రెండు దఫలుగా చర్చలు చేయడం జరిగింది. తను కూడా కొన్ని ముఖ్య నాయకుల గురించి కూడా అడిగింది. ఆ ముఖ్య నాయకులు కూడా తన గురించి కూడా నన్ను అడిగారు. నేను కూడా వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టుకున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా విషయాలు క్రోడీకరించి ఆల్రెడీ కాటా శ్రీనివాస్ గారు కూడా దాంట్లో మొత్తం కూడా ఏకీభవించిండు. అధిష్టానం ఆలోచనతో ఏకీభవించిండు. పార్టీ ఏ విధంగా అయితే ఈరోజు బీసీలకు పెద్దపీట వేసి వెళ్తున్న సందర్భం లోపల మనమందరం మమేకమై కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మన వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న ఆలోచనతో మేమంతా కూడా ఉన్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం.